మరి అక్షయ తృతీయ రోజు చాలా మంది లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. అలాగే లక్ష్మీదేవిని ఆ రోజు ఎలా పూజించాలనే ఒక అపోహ కూడా ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రోజు బంగారం అనేది ఖచ్చితంగా కొనాలి అని అంటారు. మరి దాని గురించి ఏమంటారు?
అక్షయ తదియ నాడు సిరికి అధిదేవత లక్ష్మీదేవి. సిరి అంటారంటే సంపద. సంపద అనే ఎన్నో రకాలుగా ఉంటుందమ్మా. సంపద అంటే కేవలం ధనం మాత్రమే కాదు, కేవలం బంగారం మాత్రమే కాదు. సంపద అంటే విద్యా సంపద ఉంటుంది, జ్ఞాన సంపద ఉంటుంది, శౌర్య సంపద ఉంటుంది, ప్రతాప సంపద ఉంటుంది, ధైర్య సంపద, అనేక రకమైనటువంటి సంపదల లోపట అవన్నిటికి కూడా అధిదేవత లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవిని పతి సమేతంగా విష్ణు సమేతంగా ఉంచి పూజించడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. అంటే సంపద, ఏ రకమైన సంపద కలగవచ్చు.